Pan India star Prabhas, pan India director Prashanth Neel కలయికలో గత ఏడాది విడుదలై సెన్సేషన్ హిట్ అయిన మాస్ మూవీ సలార్ పార్ట్ 1కి సీక్వెల్గా పార్ట్ 2 కూడా రాబోతుంది. సలార్ పార్ట్ 2 షూటింగ్ ఈ నెల చివరి నుంచి కానీ మే మొదటి వారం నుంచి కానీ ప్రారంభం కానుంది. ఇప్పటికే ప్రశాంత్ నీల్ సలార్ 2 స్క్రిప్ట్ను సిద్ధం చేశారు. అలాగే నటీనటులు ప్రభాస్, పృథ్వీరాజ్, హీరోయిన్ శృతి హాసన్. సలార్ పార్ట్ 1లో శృతి ఆద్య పాత్రలో ఆమె సింపుల్గా కనిపించింది. అయితే సలార్ పార్ట్ 2లోకి మరో హీరోయిన్ ఎంట్రీ ఇవ్వబోతుందని ఆలోచనలో ఉన్నారు. సలార్ పార్ట్ 1తో పోలిస్తే సలార్ పార్ట్ 2 రెట్టింపు యాక్షన్స్తో పాటు ఎమోషన్స్, అలాగే గ్లామర్ డోస్ కూడా కొద్దిగా యాడ్ చేయబోతున్నారట. దీనిలో భాగంగానే మరో హీరోయిన్ కోసం ప్రశాంత్ నీల్ వేట మొదలుపెట్టగా, ఎన్టీఆర్, చరణ్లతో బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తున్న కియారా అద్వానీ అయితే బాగుంటుంది అనే ఆలోచనలో ఉన్నారట. కియారా అద్వానీ అయితే ఆ పాత్రకు బాగా సెట్ అవుతుందని కియారాని సంప్రదించారు. కియారా కూడా ఈ సినిమాకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని సమాచారం. ఎన్టీఆర్ వార్ 2, చరణ్లతో గేమ్ చేంజర్ నటిస్తున్న కియారా అద్వానీ సలార్ 2 ఛాన్స్ కొట్టేసింది. ఈమె స్థాయి ఈ సినిమాతో మరింత పెరిగే అవకాశం ఉంది. సలార్ 2, గేమ్ చేంజర్, వార్ 2 ఈ సినిమాలలో ఏ సినిమా కోసం వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.